hi friends, అందరూ బాగుండరా? Welcome back to my channel Mohit family in Dubai. మేము ఇండియాకు వచ్చినాము. ఇండియాలో అలసందొడలు మటన్ చేసుకున్నాము. ఇది ఎట్ట తయారు చేయాలనో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మధ్య మధ్యలో టిప్స్ కూడా షేర్ చేస్తూ ఉంటా. ఇది మా అత్తోళ్ళూరులో మా తోడుకోడలు ఇంట్లో పండిన అలసందలు ఉంటే అవి ముందు రోజు ఇసురుతుంది. వీటిల్లో కొన్ని ఏర్పంచుతున్నాడు మా పెద్దోడు అనమాట. వీడు అవి చేలల్లో నాటుకుంటే దానికి తెల్లగా ఉండే అలసందలు అయితే చేలల్లో నాటుకుంటే బాగుంటాయంట. ఈ గాలి పోతే
ఈ గాలికి ఈ పెద్దవాడు మళ్ళీ చిన్నవాడు వస్తుంది గాలి కొంచెం చిన్నగా. ఈ మూడు నెలలు వామల్లో చెత్త ఎనమలకు, ఇళ్ళల్లో బియ్యము. మనకు ఆకలి జాస్తి అవుతుందంట గాలికి, కాళ్ళు పెరకపోవడం. డ్యాన్స్ చెయ్యి,
ఒరేయ్ ఏం చేస్తున్నావు?
డ్యాన్స్ చెయ్యి.
అట్టబో ఏమన్నావు?
ఈ కొనకొచ్చి ఇప్పుడు మనం కూర చేసినాం.
మా వాడు మిద్ది మీద ఒట్టి పసుపు కొమ్ములు ఉన్నాయి, అవన్నీ తెచ్చుకొని దీంట్లో అన్ని రకరకాలు అన్నీ వేసినాడు. బాళ్ళు, పసుగొమ్ములు, రాళ్ళు, కుక్కర్ విజిలు, అన్ని చిన్న చిన్న వస్తువులన్నీ లోపలేసిండు. అమ్మ నేను వేస్తూ ఉంటా తీస్తూ ఉంటా, నాకు వీడియో తీయమ్మా అని నన్ను నిలబెట్టుకొని ఉన్నాడు. అందుకే వాడు వేస్తా అంటే నేను వీడియో తీస్తాండా.
అక్కన యూట్యూబ్ తీసుకోవాలని
అత్త మామ ఇట్రా
రామయేసు.
వీడు మా ఆడబిడ్డ కొడుకు. మేము ఆడ ఇసురుకుంటా ఉంటే మా ఆడబిడ్డ పిల్లోళ్ళు వచ్చినారు. నన్ను చూసి వీడు సెగ సిగ్గుపడతాండు. ఈ పక్క నేను కూర్చొని ఉంటే అట్ట తిరుక్కొని ఆ పక్క నుంచి వచ్చినాడు. మళ్ళీ నేను ఈ కూర్చొని వీడియో తీస్తా అంటే నన్ను చూస్తే వానికి భలే సిగ్గు. ఇంకా అక్క అంతా ఇసిరేది అయిపోయింది. అంత పొట్టు సెరిగేసింది. పొట్టు సెరిగి మళ్ళీ అవన్నీ ఆ డబ్బాలకి వేసి పెడుతుంది. అది అలసందలు వేసుకునే డబ్బా. మా వాడు ఆడి ఆడి అయ్యే పసుపు కొమ్ములన్నీ పక్కన తీసి పెట్టి ఇవన్నీ వేసి పెడుతుంది. ఎన్ని రోజులైనా పురుగు పట్టకుండా అట్నే ఉంటాయి మూతుండే డబ్బాలో పెడితే. రోజు చీకట్లో నాలుగు గంటలప్పుడే నానేసింది. అవన్నీ నాన్నాక పొట్టు అంతా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. అక్క పనుండి చేనుకాడికి పోయింటే నేను మా పిన్ని ఇద్దరం కలుసుకొని కడుగుతూ ఉండము. పొట్టంతా నీట్గా కడిగి గాలియాల వీటిని, లేకుంటే ఇసుక రాళ్ళు ఏమన్నా ఉంటాయి. అవి ఆల్రెడీ నూనె రుద్ది ఇసిరినేటివి పొట్టు అంతగా ఏం లేదు, నీట్గా ఉంది, పొట్టు ఎక్కువ లేకుండా ఉంది. అందుకే చిన్నగా ఇద్దరం కడిగేసి మేమిద్దరం కడుగుతా అంటే జీవా వీడియో తీస్తుంది.
ఇట బ్యాళ్ళను పిసుకుతా చేత్తో అంట పొట్టు ఊడిపోయేటట్టుగా మళ్ళీ రెండు నీళ్ళు పోసుకొని వంచుకుంటా అట్ట కడుగుతూ ఉండాలా. ఈ అలసంద బ్యాళ్ళు వడలు చేయాలంటే చాలా లేట్ అవుతుంది. నీట్గా పొట్టు కడుక్కోవాలి. అదే మినప్బ్యాళ్ళు అయితే ఇంత పని ఉండదు, కానీ ఈటి రుచి వాటికి రాదు. ఇవి చాలా బాగుంటాయి. కడపలో స్టైల్లో అలసందొడలు, మటను, నాటుకోడి అట్ట రకరకాలు అలసందొడలే ఎక్కువ చేసుకుంటాం మేము మా పక్క. ఇట్ట నీట్గా వచ్చింది చూడండి, పొట్టు లేకుండా. పొట్టు లేకుండా కడిగినాక మళ్ళా గాలిచ్చింది పిన్ని. నాకు గాలియడం అంతగా చేత రాదు. రెండు బ్యాళ్ళు అయితే గాలిచ్చుకుంటా, ఈ చాలా బ్యాళ్ళు కదా గాలియడం చేత రాలే, అందుకే ఆ పిన్ని గాలిస్తూ ఉన్నింది. ఇటు గాలిచ్చుకుంటా ఉంటే రాళ్ళన్నీ అడుక్కుపోతాయి, బ్యాళ్ళన్నీ చేతిలోకి వస్తాయి. చిన్నగా ఇటు తిప్పుతా తిప్పుతా కడుక్కుంటా ఉండాలి. నీళ్ళు ఎక్కువ పోసుకోకూడదు, కొన్ని నీళ్ళే పోసుకొని గాలిచ్చుకుంటా ఉంటే రాళ్ళు అడుక్కుపోతాయి. ఇట్లా చేసిన తర్వాత లాస్ట్కి అడుక్కు బ్యాళ్ళు వచ్చేసినాయి. అడుగు బ్యాళ్ళు చేసేటప్పుడే చిన్నగా చేసుకోవాలా, లేకుంటే రాళ్ళు చేతిలోకి వస్తాయి. చిన్నగా చేస్తూ ఉంటే రాళ్ళు అడుక్కుపోయి పైన బ్యాళ్ళు వస్తున్నాయి చూడండి. లాస్ట్కి ఒక నాలుగైదు రాళ్ళు ఉన్నాయి దాంట్లో. ఇట్లా శుభ్రంగా కడుక్కుంటేనే, లేకుంటే రాళ్ళు పంట కింద పడతాయి. అన్నీ కడిగేసినాక నన్ను ఆడ ఛాన్సేపు కూర్చొని ఇలా మా పిల్లోళ్ళు, మా వాడు ఏడ్ చేసినాడు నిద్రకు వచ్చి, నేను అందుకే లేచిపోయినా. జీవానే వీడియో తీస్తుంది, అత్త బ్యాళ్ళు కడుగుతా అంటే కోడలు వీడియో తీస్తుంది. రాళ్ళు చూడండి మా పిన్ని చూపిస్తుంది. ఒక ఐదారు రాళ్ళు ఉన్నాయి దీంట్లో.
అవి నల్లయి అందుకు అడుగున నా మూడు రాళ్ళు ఉన్నాయి, సన్న సన్నయి, పెద్దది ఒకటి ఉంది. వద్దులే, పడేచ్చు.
పడేయండి. గాలిచ్చి బొక్కల గిన్నెలు వేసుకోవాలా, నీళ్ళన్నీ కారిపోతాయి. ఒక అర్ధగంట తర్వాత రుబ్బుకోవాలా. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం వేసిన, ఉప్పు ఇవన్నీ ఫస్ట్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని దంచుకోవాలా రోట్లో. ఈ రోలు చాలా పెద్ద రోలు, అక్క బావ ఇద్దరు కలిసి నేలలో బూసి పెట్టిండ్రంట మా పెళ్ళప్పుడే. లోపలికి బూసి పెట్టి పైన ఇది మాత్రమే కనపడుతుంది. ఇక ఫస్ట్ పచ్చిమిరపకాయలు, అల్లం, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అన్నీ వేసి దంచుతుంది రోకలతో. తర్వాత బ్యాళ్ళు రుబ్బుతుంది. బ్యాళ్ళు అంత మెత్తగా రుబ్బుకోకూడదు, అంత గట్టిగా పలుకు పలుకులుగా ఎక్కువ రుబ్బుకోకూడదు, ఒక రకంగా రుబ్బాలా, లేకుంటే వడలు మెత్తగా అయిపోతాయి. మెత్తగా రుబ్బితే మెత్తగా ఉంటాయి, బ్యాళ్ళు బ్యాళ్ళుగా ఉంటే కరకరామంటా ఉంటాయి. అట్లా లేకుండా కూరలేకి ఒక రకంగా రుబ్బుకోవాలన్నమాట. అంత పలుకు ఉండకూడదు, అంత మెతుకు ఉండకూడదు. అట్నే రుబ్బింది మాకు. ఈ రోట్లో రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం గ్రైండర్లు, మిక్సీల్లో వేసుకుంటాము, కానీ ఇటు రోట్లో రాయితో రుబ్బుకుంటా ఉంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా ఒక వాయి అయిపోయింది, రెండో వాయికి దంచుతుంది. మళ్ళీ పచ్చిమిరపకాయ, తెల్లగడ్డ, అల్లం అన్నీ వేసి దంచుతుంది. ఎర్రగడ్డలు ఎక్కువ వేసుకోకూడదు, ఒక మీడియంగా వేసుకోవాలి. ఎక్కువ ఎర్రగడ్డలు వేసుకుంటే నూనె ఎక్కువ తాగుతుంది. అందుకే ఒక రకంగా మేము కోసిన ఎర్రగడ్డల్లో కొన్ని తీసి పెట్టింది. అంత ఎక్కువ వేసుకోకూడదంట, నూనె తాగుతుందని చెప్తాంది నాకాడ.
ఇంకా ఇది కూడా ఒక వాయి రుబ్బేసినాక బెల్లం వడలు చేసేది అక్క. ఈ ఈ అలసంద బేళ్ళల్లోనే బెల్లం కొట్టేసుకొని మెత్తగా రుబ్బుకోవాలా, బెల్లం వడలు అయితే అయ్యి. బెల్లం వడలు రొంత మెత్తగా రుబ్బుకోవాలా. ఇంకా దీంట్లో బెల్లం వేసింది, నేను ఆ వీడియో డిలీట్ అయిపోయింది పొరపాటున. ఫస్ట్ బ్యాళ్ళు రుబ్బుకొని లాస్ట్లో బెల్లం వేసుకోవాలా. ఫస్టే బెల్లం వేసి రుబ్బితే బ్యాళ్ళు ఎనగవు. ఈ వడలకి కొంచెం మెత్తగా ఉండాలా, అందుకోసమే ఫస్ట్ బ్యాళ్ళు రుబ్బేసి మెదిగినాక లాస్ట్లో బెల్లం వేసి రుబ్బుకుంటే సరిపోతుంది. తీపి చూసుకోవాలి, అందాసుగా వేసింది అంతే. ఇంకా అంతా అయిపోయిన తర్వాత పొయ్యి మీద కాలుస్తుంది. ఆ రోట్లో రుబ్బుకొని పొయ్యి మీద కాల్చుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి ఆ రోజు వడలు. ఇంకా చేలల్లో పండిన అలసందలు కదా. ఈ స్టేజ్లో కొంతమంది ఉప్పు చూసుకొని ఉప్పు, సోడా పొడి, పసుపు అన్నీ వేసుకుంటారు. కానీ అవన్నీ ఏం అవసరం లేదు. తెల్లగడ్డలు వేస్తే బురుగు బురుగ్గా వచ్చాయి బాగా వడలు. అస్సలు సోడా పొడి పనే ఉండదు, చాలా బాగుంటాయి. సోడా పొడి వేసి అప్పుడు మాత్రం కరకరా అంటాయి, మళ్ళా మరుసటి రోజుకి మెత్తగా అయిపోతాయి. మనం ఏం వేయకుండా ఉంటే ఇట్నే ఉంటాయి. ఇప్పుడు బాగా గాలికాలము, ఆ పొయ్యి కాడ కూర్చొని ఉంటే పొగ చుట్టుకుంటుంది. ఇంకా ఆ పక్క నేను కూర్చోలేక ఈ పక్కకు వచ్చిన, అక్క వేస్తుంది, నేను తీచాండా. వీటిలో కూడా ఈ గాలికాలంలో రెండు రకాలు ఉంటాయంట, పెద్ద ఆవిడని చిన్న ఆవిడని. మీరు కనుక వీడియో స్కిప్ చేయకుండా చూసింటే ఒకసారి మా అక్క చెప్తాంది, పెద్ద ఆవిడ ఒక రకంగా ఉంటుంది, చిన్న ఆవిడ ఒక రకంగా ఉంటుంది అని. మొత్తానికి మా వడలైతే అయిపోయినాయి. మటను అలసందొడలు, చికెను అలసందొడలు, నాటుకోడి అలసందొడలు ఇవన్నీ కడపోళ్ళకి ఫుల్ ఫేవరెట్ అనమాట. ఈ మటన్లో కొంచెం పులుసు పులుసుగా ఉండాలి, వడల్లేకి కొంచెం పులుసు పులుసుగా ఉండాలి, అన్నం లేకైతే గుజ్జు గుజ్జుగున్నా సరిపోతుంది. వడలు మటను చాలా బాగా కుదిరినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కనుక వీడియో స్కిప్ చేయకుండా చూసింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. బాయ్.